రోడ్ల విస్తరణలో భాగంగా వనపర్తి జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే మేఘారెడ్డి మార్నింగ్ వాకింగ్ చేశారు. రోడ్ల విస్తరణకు ప్రజలు సహకరించాలని కోరారు. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రోడ్ల విస్తరణను పూర్తి చేయాలని ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు. ఆయన వెంట ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, నాయకులు తదితరులు ఉన్నారు.
గేట్ల కోరిక చేసుకున్నాం, బాగానే ఉంది. మొత్తం ఫిల్ చేస్తున్నాం. మనం ఎంత క్లీన్ చేయాలి రేపు ఫ్యూచర్ మొత్తం
మాన్యువల్స్ అనే ఉండాలి కదా.
60-40 ఉంది అనుకో, 40 మెయిన్ సైడ్, మెయిన్ రోడ్ సైడ్ మొత్తం 40 స్లాబ్ వేసింది.
కొంచెం ముందు పోయినాక కార్నర్ కాలనీ చంద్రపురం అలా కలిపితే
మన సర్వేలో సర్వే చేపించి మార్క్ చేసి చేసేసి సొల్యూషన్.
గ్రీనరీ కోసం దీనికోసం వాడితే ఎంఆర్ఓనే ఉన్నాడు అంత.
నష్టపరిహారం ఏమన్నా 50 కాకుండా ఏదైనా ఎక్స్ట్రా అడిషనల్గా పోతే నష్టపరిహారం ఒకటి, పాతకాలంలో డిటిఆర్.
ముందే పొట్టి ఉన్నా.
మాట్లాడున్నాడు.